హలో ఫ్రెండ్స్, Anu's Balcony Garden తిరిగి స్వాగతం అండి. ఒక వీవర్ అడిగారండి నన్ను, ఇది మనీప్లాంట్ కదండి, మనీప్లాంట్ వాళ్ళది సరిగ్గా ఎదగట్లేదంట, అందుకని చెప్పి నన్ను అడిగారనమాట. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ మనీ ప్లాంట్లో ఏమేమి ఫెర్టిలైజర్స్ వేసుకోవాలి, ఎలా పెంచాలో ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఇప్పుడు 10 అంగుళాల కుండి తీసుకోండి మనీప్లాంట్ పెంచడానికి. కనీసం 10 అంగుళాలు ఉంటేనండి కొంచెం బలం ఉంటుందన్నమాట. ఇలా గ్లాసులో పెట్టుకోకండి, పెద్దగా ఎదగదు. గ్లాసులో పెడితే ఏదో కొద్ది కొద్ది కొద్దిగా ఎదుగుతుంది, కొంచెం తీగేస్తుంది అంతేగాని ఊరికే పెద్ద పెద్ద ఆకులు రావటం అలా ఏమి ఉండదండి దీంట్లో పెడితే. నేను మీకు చూపించడం కోసం అని చెప్పి దీంట్లో పెట్టాను. అయితే ఇప్పుడు ఆ 10 అంగుళాల కుండీ తీసుకొని మీరు 3 వంతులు మట్టి వేసుకోండి. అంటే గార్డెన్ సాయిల్ అనమాట. ఎర్ర మట్టి కానీ నల్ల మట్టి కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. దాంట్లో మిగతా ఒక వంతు ఉంది కదండి, ఆ వంతులో ఏం చేస్తారంటే ఒక 2 గుప్పిళ్ళు ఇది బోన్ మీల్ వేసుకోండి. ఆ మిగతాదంతా వర్మీ కంపోస్ట్ వేసుకోండి. వేసుకుని అది బాగా మిక్స్ చేసేసి మొత్తం ఆ మట్టి అంతా మిక్స్ చేసి ఆ కుండీ అడుగున హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్ దగ్గర రాళ్ళు పెట్టండి. రాళ్ళు అంటే పెద్ద పెద్ద రాళ్ళు కాదండి, ఈ చిన్న చిన్న ముక్కలు లాంటి 2-3 పెట్టండి. ఎందుకంటే ఆ మట్టి కిందకి జారిపోకుండా ఉండటం కోసం, నీళ్లు బాగా ఫ్లూయెంట్గా వెళ్ళిపోవటం కోసం అనమాట, కిందకి వెళ్ళిపోవటం కోసం అలా పెట్టి రాళ్ళు పెట్టి దాంట్లో ఇది మట్టి అంతా నింపేయండి. నింపేసి ఈ మనీప్లాంట్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే నీడ పట్టునే పెట్టాలండి. ఇది ఎండలో పెట్టకూడదు, ఎండ తట్టుకోదు. ఇది కొంచెం ఎండ అయితే పర్లేదు కానీ ఇక డైరెక్ట్ సన్లైట్ లో పెట్టారంటే ఇది తట్టుకోదండి. అయితే ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆవు పేడన్నా గేదె పేడైనా పర్వాలేదు మనకి, ఒక గుప్పిడి తీసుకుని నానబెట్టండి. నానబెట్టి ఒక వారం రోజులు నానబెట్టి ఆ వాటరు వడపోయండి. వడపోసి ఆ ఒక గ్లాసు వాటర్కి మళ్ళీ గ్లాసు మామూలు నీళ్లు కలపండి. కలిపేసేసి ఈ కుండీలో పోసుకోండి. వారం తర్వాత అనమాట. కుండీలో పోసుకోండి, బాగా వస్తాయండి. బాగా పెద్ద పెద్ద ఆకులు అవుతుంది, పెద్ద పెద్ద బారుగా ఎదుగుతుంది కూడా చెట్టు. ఇప్పుడు ఇది ఈ సొల్యూషన్ వచ్చి మీకు ఒక వారానికి ఒకసారి చేసుకోవచ్చండి. ఆ వాటర్ కలపటం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అది తట్టుకోలేదు. ఎందుకంటే మనం ఓన్లీ సొల్యూషన్ ఇచ్చామనుకోండి, ఇప్పుడు ఈ పేడ సొల్యూషన్ అది తట్టుకోదు. మామూలు వాటర్ కూడా కలుపుకుని ఇవ్వాలన్నమాట. అది వారానికి ఒకసారి చేసుకోవచ్చు. ఆ తర్వాత 15 రోజులు ఆగిన తర్వాత ఏం చేస్తారంటే యూరియా అండి. ఇది అందరికీ తెలుసు కదా, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది యూరియా అన్నమాట. ఈ యూరియా చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఇలా ఉంటాయి గుళ్ళుగా, ఇదనమాట. ఇదేం చేస్తారంటే స్పూన్కి కొంచెం తక్కువ వేసుకోండి, అంటే అర స్పూన్ ఏంటి సరిపోతుంది. వేసవకాలం కదండి, మండిపోతున్నాయి ఎండలు, దాని గురించి ఏం చేస్తారంటే అర స్పూన్ వేసుకోండి సరిపోద్ది. అదే వేరే కాలాల్లో అయితే ఇప్పుడు వర్షాకాలం కానీ శీతాకాలం అయితే ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది, ఒక స్పూన్ అయినా తట్టుకుంటుంది ఈ చెట్టు. ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్ కాబట్టి బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఒక అర స్పూనే వేయండి. అర స్పూన్ ఏం చేస్తారంటే వాటర్లో 1 లీటర్ వాటర్లో ఈ స్ప్రేయర్లో వేసుకోండి. వేసి చక్కగా గెలకొట్టుకోండి కరిగేలాగా. గెలకొట్టేసిన తర్వాత అది ఫాలియర్ స్ప్రే చేయండి. ఫాలియర్ స్ప్రే అంటే ఏం లేదండి, ఆకుల మీద వేయటమే అనమాట. ఆకులంతా తడిసేలాగా మొత్తానికి పైనుంచి కింద దాకా చక్కగా వెనక ముందు అంతా తడిసేలాగా కొట్టండి. కొట్టేసి స్ప్రే చేసేసిన తర్వాత కింద నేల ఉంటుంది కదా కుండీలో, ఆ మట్టిలో కూడా పోయండి. పోసి ఇది మట్టుకు మీరు ఒక నెలకు ఒకసారి చేయండి. ఆ పేడ సొల్యూషన్ వచ్చేసేమో మీరు వారానికి ఒకసారి పోసుకోవచ్చు. అలా చేస్తే కనుక మీ చెట్టు బాగా ఎదుగుతుందండి, పెద్దదవుతుంది, ఆకులు కూడా పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. పేడ మాత్రం బాగా పాత పేడ తీసుకోండి, ఫ్రెష్ పేడ మటుకు వద్దండి. 2 సంవత్సరాల పాతది తీసుకోండి, లేకపోతే 1.5 ఇయర్ అయినా పర్వాలేదు, ఆ పాతది మట్టుకు తీసుకోండి, కొత్త పేడ మాత్రం తీసుకోకండి. అదండి మీరు అడిగిన దానికి మీకు సొల్యూషన్ దొరికింది కదా. Thank you అండి, బాయ్.